Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ బ్రదర్ అయితే మరి తన జీవితంలో 1 మంత్గా మరి అద్భుతం కోసం ఎదురు చూస్తున్నానని చెప్తున్నారు. మరి విశ్వాసంతో ముందుగానే వచ్చి టీవీ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం జరిగింది. మరి దైవజనులు ప్రార్థించి ఏం చెప్పారో, తన జీవితంలో ఎలా జరిగిందో ఒకసారి వారి మాటల్లో విందాం.
సో నేను డిసెంబర్ మంత్లో 10,000 స్పాన్సర్ చేశానండి. బ్రదర్ ఆ వీక్ ఆల్రెడీ చెప్పారు ఏంటంటే న్యూ ఇయర్లో సో అండ్ సో మెంబర్స్ ఇట్లా ప్రమోషన్ తీసుకుంటారా అని. నాకు అందరు నమ్మకం ఉండలేదు, ఎందుకంటే ఆ ఫేజ్లో బేసికలీ రోల్స్ రిలీజ్ అవ్వదు. కానీ all of a sudden like 3-4 roles open అయ్యాయి. ఆ 3-4 రోల్స్ ఏంటంటే ప్రీ ప్లాన్ క్యాండిడేట్స్ ఉండే వాళ్ళకి వచ్చేసింది. సో నేను ఏం అనుకోలేదు, కొంచెం హర్ట్ అయింది, బట్ like fine tickets okay happens అన్నట్టు. బట్ లాస్ట్ ఒకటే ఒక రోల్ ఉండే. నేను ఎందుకు అనిపించింది ఏంటంటే లాస్ట్ ఉండగానే అది నాకే వస్తుంది అన్నట్టు. మన జనవరి 1 రోజు క్యాలెండర్ తీసుకెళ్ళాము. క్యాలెండర్ తీసుకుని వెళ్ళి అదే ప్రే చేశాను, దేవా నేను ఎప్పుడు నీ నామాన్ని గర్వపరుస్తా ప్రతి దాంట్లో, ప్రతి విషయంలో, ఏ టీమ్ మీటింగ్ అన్నా కానీ, ఏ అంటే రివార్డ్స్ అండ్ రికగ్నిషన్ ఏమన్నా కానీ ఫస్ట్ నీ పేరునే చెప్తాను నేను. నా నాలెడ్జ్ విజ్డమ్ అది కాదు దేవా, నీ జ్ఞానం ప్రకారం నేను పనిచేస్తాను అన్నట్టు. సో నాది అదే రకంగా నేను ప్రే చేసుకొని నాకు ధైర్యం ఇంటర్వ్యూ మాట్లాడేటప్పుడు అన్నాను. సడన్గా ఇంటర్వ్యూ అయిపోయింది, సెలెక్ట్ కూడా అయిపోయింది ఫస్ట్ రౌండ్లో. ఫస్ట్ రౌండ్ చాలా టఫ్ ఉండే, ఎందుకంటే క్వశ్చన్స్ కొంచెం డిఫికల్ట్ ఉండే. మిరకల్ ఇక్కడ ఏంటంటే నా ప్రీవియస్ రోల్లో నేను ఎప్పుడు అనుకుంటుంటే నాకు ఇప్పుడు ఇలాంటి ప్రతి ఎవరికి అంత కష్టాలు రావు, నాకే ఎందుకు అట్లాంటి టఫ్ సిచ్యువేషన్ వస్తే నాకు అర్థం కాదు. ఇరిటేటింగ్ ఉంటుండే. ఒక్కొక్కసారి మార్నింగ్ 4 వరకు పనిచేస్తూ కూర్చుంటే సర్ప్రైజింగ్లీ నాకు నా ఫస్ట్ రౌండ్లో వచ్చిన క్వశ్చన్స్ అంతా ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ నేను ఎలా హ్యాండిల్ చేశానో అవే క్వశ్చన్స్ వచ్చాయండి. సో దేవుడు ఎలా అంటే ఆల్రెడీ నా రోల్కి వెళ్తున్నా అని ముందే ప్రిపరేషన్ చేసి పెట్టినట్టు అయిపోయింది. సో బేసిక్గా నా కోసమే సెలెక్టెడ్ ఉండే అన్నట్టు నాకు ఫీలింగ్ వచ్చింది. ఫైనల్ రౌండ్ కూడా అయిపోయింది. అదే రకంగా అగైన్ సెకండ్ రౌండ్లో కూడా సేమ్ అదే, దేవా నీకన్నంత ఇంతవరకు వచ్చేసాను, ఇప్పుడు నెక్స్ట్ నువ్వు చూసుకోవాలన్నట్టు ట్రై చేశాను. అదే రోజు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, పెట్టేసి జస్ట్ బయటికి వెళ్ళి నిల్చున్నా అంతే ఫోన్ వచ్చింది, సెలెక్ట్ అయిపోయావు, ఆల్మోస్ట్ ఇంతమంది ఉండే అందులో నీకే వచ్చింది అన్నట్టు.
ఏం జాబు, ఏం company?
I work for Uber. So అందులో అది ఫస్ట్ ఇనిషియల్గా నేను పాలీ రోల్ ఉంటుండే, అది కూడా సేమ్ 10,000 స్పాన్సర్ చేశాను. సో ఆ రోల్ నాకు సెలెక్టివ్లో వచ్చేసింది. దేవుడు ఎలాగో మిరకిలస్లీ నా నోటు ఉండి ఆ మాట ఇవ్వగానే వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోయారు. సో ఫస్ట్ రౌండ్ క్లియర్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది. So all done, thank you.
అద్భుతాలు చేసే మన ప్రభుకి సమస్త మహిమ ఆయనకి చెల్లునుగాక.